महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో ఇంకా మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంక ఈరోజు అయితే లేవడం లేవడంతో బావతోటి అయితే ఫుల్గా తిట్లు తినేసాను. ఎందుకంటే చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడ నైట్ అయితే నేను దోశ పిండి అయితే పట్టాను. ఇంకా బయటనే ఉంచాను లెవెన్ వరకు. మేలుకతోటే ఉన్నాను కానీ అసలు మర్చిపోయాను అనమాట. ఫ్రిడ్జ్లో పెడదాం అనుకున్నాను కానీ పెట్టలేదు. ఇంకా మర్చిపోయేసరికి ఇంకా ఇదంతా కూడా మంచిగా పొంగి బయటకంతా వచ్చిందనమాట. బయట అయితే చాలా పడింది. ఇంకా బావ అయితే ఫుల్గా తిట్టేశాడు నన్ను, చూసుకోవా గుర్తుండదా అని చెప్పేసి ఇంకా అనేసాడు అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే ఫుల్గా తిట్లు తినాల్సి వచ్చింది. చూసారా, ఇంక ఇక్కడ నాకు పని ఫుల్గా అయిపోయింది. ఈరోజు మార్నింగ్ లేచినట్టే కానీ పనులన్నీ కూడా ఇంకెక్కడివక్కడే ఉండిపోయాయి అన్నమాట. ఇది ఈ పని చేయబట్టి ఇంకా ఈ పని ఇంకొకటి ఎక్కువైందన్నమాట. ఇంకా వంట చేయాలి, పిల్లలకి బాక్సులు పెట్టాలి, అలాగే ఇంకా మిగతా పనులన్నీ కూడా చేసుకోవాలన్నమాట. బావ కూడా బాక్స్ పెట్టాలి. ఈ మధ్యలో బావ కూడా బాక్స్ తీసుకెళ్తున్నాడు కదా, ఎండ కొడుతుందని చెప్పేసి ఇంకా నాకైతే ఫుల్ హడావిడి అయింది, ఫుల్ తిట్లయ్యాయి అనమాట. ఫస్ట్ అయితే ఇంక ఈ డబ్బా అంతా కూడా కలిపి ఇంకా ఇదంతా కూడా తీసి పక్కకు పెడుతున్నాను. మొత్తం కూడా డబ్బా చుట్టూ అంతా తూడ్చి నీట్గా చేసి అది పక్కకు పెట్టిన తర్వాత ఇంకా కిందదంతా కూడా ఎత్తుదామని చెప్పేసి పక్కకు పెడుతున్నాను. కిందనైతే ఫుల్గా పోయింది చూసారా, అక్కడ పడింది కదా. ఇంకా బౌల్లో ఎత్తి ఇంకా పడేద్దామని చెప్పేసి ఇంకా బౌల్లోకి అయితే ఎత్తేస్తున్నాను. ఎందుకంటే ఇంకా కింద కదా నైటు బొద్దింకలు ఇట్లా తిరుగుతాయి కదా, ఎందుకులే అంటే అంత నీట్గా క్లీన్ చేసి పడుకున్నాను. కాకపోతే ఎందుకులే కింద పడిందని చెప్పేసి అదంతా కూడా ఇంకా పడేసాను అనమాట. చూసారా, బౌల్ నిండింది అనమాట, అంత పిండి వేస్ట్ అయింది. అందుకే బాగా కోపం చేసి తిట్టాడు. ఇంకా ఇదంతా కూడా క్లీన్ చేసిన తర్వాత సో ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటాను. చూసారా ఎంత పొంగిందో. అసలు నేను మర్చిపోయాను. లెవెన్ థర్టీ వరకు తమ్ముడు వస్తే మాట్లాడుకుంటూ ఉన్నాం కానీ అసలు దోశల పిండి ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను అనమాట. ఇంక ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా తొందరగా పులుస్తుందని చెప్పేసి నేను ఇంకా ఎప్పుడు కూడా దోశల పిండి పట్టడంతో ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కానీ ఈరోజైతే మర్చిపోయాను. సో ఇంకా మర్చిపోవడంతో నాకు తిట్లు తప్పలేదన్నమాట. సో ఇంకా ఈ పని అంతా కూడా చేసుకొని ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసి ఇంక ఇదంతా కూడా తూడ్చాను అనమాట. క్లాత్ తోటి ఇదంతా కూడా తూడ్చేసాను. ఇంక ఈరోజు కిచెన్ క్లీనింగ్ కూడా ఉంటుంది. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇంకా నన్ను అయితే కొందరు కామెంట్స్లో అడిగారనమాట, మీది ఈ ఛానల్ మానిటైజేషన్ అయిందా అని చెప్పేసి. ఇంకా ఆ వీడియోనైతే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. కొందరు కొన్ని కొన్ని కామెంట్స్ అయితే చేశారనమాట, వాటికి కూడా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, చూడండి తప్పకుండా. వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి.
సో ఇంకా మేమైతే కష్టపడి వీడియో తీస్తాము, మీకు కాకపోతే వ్యూస్ రాకపోతే చాలా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వీడియో తీస్తేనే మనకు వీడియో వస్తుంది కదా. కాకపోతే నాకు వీడియో తీసే వాళ్ళు కూడా ఎవరు లేరు, నేనే తీసుకోవాలి. వన్ అవర్లో అయిపోయే పని నాకైతే టూ అవర్స్ పడుతుందన్నమాట ఇట్లా వీడియో తీసుకుంటూ చేయడం. ఇంత కష్టపడి వీడియో తీసినా కూడా వ్యూస్ రాకపోతే అసలు చాలా బాధ వేస్తుంది అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి నాకైతే. సో ఇంకా వ్యూస్ బాగా వస్తుంటే మనకు కూడా వీడియో చేయాలనే మోటివేషన్ ఉంటుంది కదా. తప్పకుండా నాకైతే తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. సో ఇంకా ఇక్కడ చూసారా, ఫస్ట్ అయితే ఇంకా అంతా కూడా ఎత్తేసి పక్కన పెట్టాను, సింక్లో వేసాను అనమాట. ఇంకా అది ఎలాగో పడేయడమే కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడ పక్కకైతే పెట్టాను. ఇంక ఇక్కడ ఫస్ట్ క్లాత్తో తడుపుతూ ఇంకా ఈ క్లాత్తో తుడుస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంక ఇక్కడ అంతా తుడిచేసిన తర్వాత ఇంకా నీట్గా చేసుకున్న తర్వాత ఇంకా అక్కడ పక్కన బౌల్ ఉంది కదా, ఆ బౌల్ మీద కూడా పడింది, అది కూడా షింక్లో వేసేసాను. సో ఇంకా ఇలా ఉందన్నమాట నా పని అయితే. ఇలా స్టార్ట్ అయింది డే డే స్టార్టింగే నాకు తిట్లతో స్టార్ట్ అయిందనమాట. సో ఇంక ఇదంతా కూడా క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మిగతా వర్క్ అయితే చేసుకుంటాను. ఫస్ట్ ఇంకా నేను ఇదంతా క్లీన్ చేసిన తర్వాతనే బయట ఊడ్చి కడిగి ఇంకా ముగ్గు పెట్టేసి వచ్చానమాట. బోళ్ళు కూడా ఫుల్గా ఉన్నాయి, ఇంకా నైట్ క్లీన్ చేద్దాం అనుకున్నా కానీ చేయలేదు. సో ఇంకా తమ్ముడు వస్తే మాట్లాడుకుంటూ ఉండిపోయాను అనమాట, అందుకే క్లీన్ చేయలేదు. ఇంక ఈరోజు గ్యాస్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే గ్యాస్ కూడా వీక్లీ వన్స్ కడుగుతాను కానీ ఎందుకో నాకు నచ్చట్లేదు, ఇంకా అది కూడా కడిగేయాలి. సో ఇంకా కంటిన్యూ చేస్తాను చూడండి, ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాను. సో చూసారా ఇంకా ఎంత నీట్గా చేసి ఇంకా బాక్స్ కూడా నీట్గా చుట్టూ అంతా కూడా తూడ్చేసి అయితే పక్కన పెట్టేసి ఇంక ఈరోజు ఎంత కావాలో అంత తీసి ఇంకా దోశలు అయితే వేసేస్తాను. సో చూసారా చూసారా ఇంక ఇక్కడ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే వాటర్తో రెండు మూడు సార్లు తూడ్చేసాను, అక్కడ పిండి ఏం లేకుండా చేశాను. ఏంటంటే ఇప్పుడు పిండి అక్కడ కొంచెం ఉండిపోయినా కూడా మనకైతే చీమలు ఫుల్గా వచ్చేస్తున్నాయి, అందుకోసమే ఇంకా అక్కడ లేదా లేకుండా క్లీన్ చేసి ఇంక ఇక్కడ చూడండి బోళ్ళు కూడా ఫుల్గా ఉండిపోయాయి. ఇంకా పై పిండి కూడా పక్కన పెట్టేశాను ఇంకా పడేయడానికి. సో ఇంక ఇప్పుడు పిల్లల కోసం అయితే టిఫిన్ చేయాలి కదా, అందుకోసం అయితే ఇంకా కొంచెం పిండి అయితే ఒక బౌల్లో తీసుకొని ఇంకా మిగతా పిండి అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఇంక ఈరోజు వీళ్ళకి సరిపడా అయితే పిండి తీసుకొని ఇందులో తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపి అయితే పక్కన పెడుతున్నాను. ఇంకా చట్నీ కూడా ఉందన్నమాట, టమాటా పుదీనా చట్నీ చేశాను కదా, ఇంకా అదే ఉంది. ఇంకా సో దాంతోనైతే తినేస్తారు. ఇంకా పని తొందరగా అవుతుంది అనుకున్న ఈరోజు, కానీ ఇంకా పని తొందరగా అవుతున్నా అవుతుంది అనుకున్నప్పుడే ఏదో ఒకటి ఉంటుంది కదా మనకైతే. నాకు ఇంకా ఈ క్లీనింగ్ తోటే సరిపోయింది అనమాట టైం అంతా కూడా. సో ఇంకా ఫస్ట్ అయితే వీళ్ళకు దోశలు వేసి ఇంకా వంట కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా ఈరోజు ఈ పని ఉండడం వల్ల బావ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బాక్స్లు అయితే తీసుకెళ్తానని చెప్పాడు. అందుకే కొంచెం ఫాస్ట్గా పిల్లల్ని రెడీ చేసి ఇంకా వాళ్ళకైతే టిఫిన్ వేసిస్తున్నాను. ఎందుకంటే బావ నైన్ నైన్ ఫిఫ్టీన్కి అలా వెళ్ళిపోతాడు. ఇంకా బావ వెళ్ళేటప్పుడు బాక్సులు పంపిస్తే సరిపోతుందని చెప్పేసి ఇంకా నేను ఫస్ట్ వాళ్ళకైతే దోశలు వేస్తున్నాను. ఇంకా వేసి ఇచ్చేసి ఇంకా ఆశ పాపకైతే జుట్లు వేయాలి. కొంచెం హడావిడి అయిందనమాట, ఎందుకంటే ఇంకా చెప్పాను కదా ఒక పని అనుకుంటే ఒక పని అయింది, అందుకోసమే లేట్ అయింది. సో ఇంక ఇక్కడ దోశలు అయితే వేస్తున్నాను.
సో ఇంక ఇక్కడ దోశలు వేస్తూ బియ్యం కూడా కడిగేసి కుక్కర్లో పెట్టాను. ఇంకా మళ్ళీ బావ వెళ్ళేలోపు కావాలి కదా, ఇంక ఇక్కడ బియ్యం కడిగి పెట్టేసి ఇంక ఇక్కడ టీ కూడా పెట్టాను. టీ అడిగాడు అనమాట బావ, అందుకోసం ఇంకా టీ పెట్టాను. ఇంక ఇక్కడ పుదీనా టమాటా పచ్చడి చేయడానికైతే ఇంకా సారీ చేశాను అనుకున్నాను కానీ చేయలేదు. సో వీడియో మొన్నది కాబట్టి కొంచెం గుర్తులేదనమాట. సో ఇంకా పుదీనా టమాటా పచ్చడి చేయడానికి ఇంకా పుదీనా టమాటాలు అయితే ఇప్పుడే తీసుకొచ్చాడు బావ. పచ్చిమిర్చి టమాటాలు లేవన్నమాట, అందుకోసమే ఇంకా బావ తీసుకొచ్చాడు. ఇంకా పిల్లలకైతే దోశలు వేసిస్తే కొంచెం పల్లీ చట్నీ ఉంటే దాంతోనైతే తినేశారు. ఇంకా ఇప్పుడైతే పచ్చడి కోసం అయితే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అలాగే టమాటాలు కట్ చేసుకోవాలి. నేను పుదీనా అయితే నైట్ తెంపి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా పొద్దున హడావిడి అవుతుందని చెప్పేసి నైటే తెంపి పెట్టుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇక్కడ పచ్చిమిర్చికి అలాగే టమాటాలు అయితే బాగా తీసుకొస్తే అవి అయితే ఫస్ట్ అయితే పుదీనా చట్నీ చేద్దామని చెప్పేసి ఇంకా అవన్నీ తీస్తున్నాను అనమాట. ఫస్ట్ టీ పెట్టన్నాడు, కాకపోతే పిల్లల్ని దించొచ్చినాక తాగుతానని చెప్పేసి మళ్ళీ అంటే గ్యాస్ ఆఫ్ చేశాను. పిల్లల్ని దించొచ్చేటప్పుడు ఇంకా టమాటాలు పచ్చిమిర్చి తీసుకొచ్చాడు కదా, ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ వేడి చేసి ఇంకా టీ అయితే ఇద్దరికి పోస్తున్నాను అనమాట. ఇంక ఈ లోపు పచ్చడి కోసం కూడా అన్ని ప్రిపేర్ చేసుకున్నాను. గ్యాస్ మీద కడాయి కూడా పెట్టేశాను. ఫస్ట్ అయితే ఇంకా పచ్చిమిర్చి వేయించేసి ఇంకా పుదీనా వేయించుతాను. ఇంకా ఈ లోపు అయితే మిగతా పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నేను ఫస్ట్ అయితే పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నాను. నిన్న పిల్లలకి స్నాక్స్ చేశాను కదా, ఇంకా ఆయిల్ ఉంటే ఆయిల్లోనే ఇంకా పచ్చిమిర్చి అయితే వేయించుతున్నాను. నేను ఏదైనా డీప్ ఫ్రై చేస్తే కనుక వెంట వెంటనే ఆయిల్ అయితే కంప్లీట్ చేసుకుంటాను, లేదంటే స్మెల్ వస్తుందని చెప్పేసి ఇంక ఇక్కడ టమాటాలన్నీ కూడా వాటర్లో వేసేసాను. ఇంక ఈ లోపు అయితే పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిపోయాయి. ఇంక ఇవైతే తీసి ఇంకో బౌల్లో వేసుకొని పుదీనా కూడా ఫ్రై చేసుకుందాము. సో ఫైనల్గా ఇంకా పచ్చిమిర్చి అన్నీ కూడా ఒక బౌల్లో తీసేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనా ఉంది కదా, పుదీనా అయితే వేసి మంచిగా ఫ్రై చేసుకొని అదంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇందులోనే టమాటాలు కూడా యాడ్ చేసి కొంచెం పసుపు యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ తొందరగా ఉడకడానికి సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇంక ఇదంతా కూడా ఉడికేంత వరకు అయితే నేను ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటాను.
ఇంకా టమాటాలు మగ్గిలోపు నేనైతే ఇల్లు ఊడ్చుకొని ఇంకా తుడుద్దామని చెప్పేసి ఇల్లు ఇల్లు అయితే ఫస్ట్ ఊడ్చేసాను. ఇంకా తూ ఇక్కడైతే తుడుస్తున్నాను. బావేమో ఇంకా ఆఫీస్కి వెళ్ళే ముందు ఇంకా అంటే ఫ్రెష్ అయ్యే ముందు తనైతే ఐరన్ చేసుకుంటున్నాడు అనమాట. డైలీ ఇలానే ఉంటుంది. ఇంకా స్నానానికి వెళ్ళే ముందు ఐరన్ చేసుకొని ఇంకా తనైతే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టిఫిన్ చేసి వెళ్ళిపోతాడు. ఇంక ఈ లోపు అయితే నేను ఇల్లు ఊడ్చుకొని తుడుచుకుంటే కూడా నాకు పనులు తొందరగా అయిపోతాయని ఇంకా ఖాళీగా లేకుండా ఒక దాని తర్వాత ఒకటైతే ఇలా చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇల్లు ఊడ్చిన తర్వాత కడపలన్నీ కూడా కడిగేసే లోపు ఇంకా టమాటాలు అయితే ఉడికిపోయాయి. చూసారా, ఇంకా టమాటాలు ఉడికి ఉడికాయి కదా. ఇవైతే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ కింద పెట్టేసి తొందరగా చల్లారుతాయి. ఇంకా ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటాను. ఇంకా చూసారా, ఇంకా ఈ తొందర తొందర ఈ పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో ఇంకా ఇప్పుడైతే టమాటాలు చల్లారేలోపు ఇంకా నేను పిల్లలకి బాక్స్ పెడదామని చెప్పేసి ఇంకా బాక్స్లో అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వేడివేడిగా ఉంటే ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు సమ్మర్ కదా మెత్తగా అవుతుందని చెప్పేసి నేను ఇంకా బాక్సులు పెట్టేసి ఫ్యాన్ కింద పెడదామని ఇంక ఇక్కడ బాక్సులు అయితే పెట్టేస్తున్నాను. టమాటాలు ఫ్యాన్ కింద పెట్టాను అనమాట. అవి చల్లారేలోపు ఈ బాక్సులు కూడా పెట్టేసి ఫ్యాన్ కింద పెట్టేస్తే ఇవి కూడా చల్లారుతాయి.
ఇంకా వాళ్ళు అందరికీ కూడా బాక్సులు పెట్టేసి ఇంకా ఫ్యాన్ కింద పెట్టేసాను. ఇంకా కొంచెమే అన్నం ఉందన్నమాట. ఇంకా కొంచెం అన్నం కూడా వేరే బాక్స్లో పెట్టేసి ఇంకా మధ్యాహ్నానికి నాకు అవుతుంది. ఇంకా రైస్ అయితే ఒక దాంట్లో పెట్టేసి ఇంకా డైనింగ్ టేబుల్ మీద పెడదామని చెప్పేసి అన్నీ కూడా ఇక్కడ ఊడ్చి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే చీమలు వస్తున్నాయి కదా, మళ్ళీ ఇంకా కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. డీప్గా అంటే ఇదంతా టైల్స్ అవన్నీ కూడా మంచిగా వాటర్ వేసి కడుగుదాం అనుకుంటున్నాను అనమాట. అందుకే ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు సర్దేస్తున్నాను. ఇంక ఈ లోపు అయితే టమాటాలు కూడా చల్లారిపోయాయి. ఇంకా మిక్సీలో పడుతున్నాను అనమాట. వెల్లుల్లి అలాగే కొంచెం జీలకర్ర ఇంకా పచ్చిమిర్చి, సాల్ట్ అయితే ఆల్రెడీ టమాటాలలో వేసాను కాబట్టి మళ్ళీ సాల్ట్ వేయలేదు. కాకపోతే పచ్చడి పట్టిన తర్వాత చూసి వేసుకుందామని చెప్పేసి ఇంకా వేయలేదనమాట. ఇంకా టమాటాలు కూడా ఫైనల్గా పచ్చడి అయితే చేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసి మెత్తగా మిక్సీ పెట్టాను. ఇలా కొంచెం ఇష్టపడతారనమాట, కొందరు తింటారు కూడా పచ్చిమిర్చి. అలాగే వెల్లుల్లి, సాల్ట్, జీలకర్ర వేసింది కొందరు అలానే రైస్లో తింటారు. మీకు తెలుసా? నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మా అమ్మ అయితే తింటుంది, అలా నాకు తెలుసు అనమాట. సో ఇంకా పేస్ట్ చేసి ఇంకా ఇందులోనే టమాటాలు వేసి అది కూడా పచ్చడి అయితే పెట్టాను. ఇంకా ఒకసారి వేస్తే నిండుతుందని చెప్పేసి రెండుసార్లు వేసి పట్టాను పట్టాను పచ్చడ. ఇంకా ఈ లోపు అయితే బాగా ఐరన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాడనమాట. తన కోసం అయితే ఇంకా దోశలు వేయాలి. సో ఫైనల్గా మనకు పుదీనా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా బాగా వచ్చేలోపు దోశలు కూడా వేసి పెడితే పని కంప్లీట్ అయిపోతుంది. ఆల్రెడీ ఇల్లు ఊడ్చాను, తూడ్చాను, ఇంకా బౌల్ అయితే క్లీన్ చేయాలి. ఇంకా పిల్లలవి బట్టలు ఉన్నాయి, అవి కూడా పిండాలన్నమాట. సో ఇంకా పిండిన తర్వాతే ఇంకా బౌల్ క్లీన్ చేసుకుంటాను. సో నాకు కొంచెం ఎడిటింగ్ వర్క్ కూడా ఉంది. బాగా వెళ్ళాక ఫస్ట్ ఎడిటింగ్ వర్క్ చేసుకున్న తర్వాత ఇంకా నేను బౌల్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా బ్లూ బౌల్ క్లీన్ చేసిన తర్వాత కిచెన్ అంతా కూడా ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను. సో ఇంకా ఫైనల్గా దోశలు వేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. దోశలు బావకి ఇచ్చేసి ఇంకా చట్నీ కూడా పెట్టేస్తున్నాను పిల్లలకి బాక్స్లో. ఆల్రెడీ రైస్ పెట్టేసి పక్కన పెట్టాను కదా, ఇంక ఇప్పుడైతే పచ్చడి పెడుతున్నాను. కొంచెం కారంగా ఉంటే తినలేరని చెప్పేసి పిల్లలకి కొంచెం ఆయిల్ వేసాను అనమాట. బావకు వేయలేదు, ఓన్లీ పిల్లల వరకే కొంచెం ఆయిల్ వేసి ఇంకా బాక్స్లో అయితే పెట్టి ఇంకా లంచ్ బాస్కెట్లో పెట్టేస్తే ఇంకా నాకు బాక్సులు పెట్టడం కూడా కంప్లీట్ అయిపోతుంది. సో చూసారా, ఇంకా ఇక్కడ బాక్సులు కూడా ఆల్రెడీ నేను నాప్కిన్స్, స్పూన్లు, అలాగే ఆష్ పాప స్నాక్స్ మర్చిపోయిందనమాట, ఇంకా అవి కూడా పెట్టేశాను. సో ఇంక ఇప్పుడైతే ఇక్కడ గ్యాస్ కాడ కౌంటర్ ఉంటుంది కదా, ఇదంతా కూడా సర్దేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా బాక్సులు రెడీగా చేశాను. బావ అయితే తింటున్నాడు. సో ఇంక ఈ లోపు నేను ఈ మ్యాగీ ప్యాకెట్ ఉంది కదా, ఇలానే ఉందని చెప్పేసి ఒక డబ్బాలో పెట్టి ఇంకా పైన పెట్టేస్తే అయిపోతుంది, ఇంకా ఖాళీ ఇదంతా కూడా ఖాళీ అవుతుంది అని చెప్పేసి ఇంక ఇక్కడ అన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇంకా బాక్స్లో అన్నీ కూడా మ్యాగీ పెట్టేసి ఇంకా బాక్స్ అయితే పైన పెట్టేస్తున్నాను. సో ఇంక ఈలోపు బావ కూడా తినేసాడు, వెళ్ళిపోతా అన్నాడు అనమాట. అందుకోసమే ఇంకా బాక్సులు తీసుకొని అయితే బయటికి వెళ్తున్నాను. ఇంకా బయటికి వెళ్ళి బావకు ఇచ్చేసి బావ వెళ్ళగానే ఇంకా మళ్ళీ వచ్చి సో ఇంకా నేనైతే మిగతా పనులు చేసుకుంటాను. ఫస్ట్ ఎడిటింగ్ వర్క్ ఉందని చెప్పాను కదా, ఎడిటింగ్ వర్క్ అయితే చేసుకుంటాను. సో ఇంకా బావ వెళ్ళిపోగానే నేనైతే ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో వేయడానికి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా బట్టలు వేసేసి నేను ఎడిటింగ్ చేసుకునే లోపు బట్టలు కూడా అవుతాయి కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా బట్టలు వేస్తున్నాను. ఎడిటింగ్ వర్కే నాకు ఒక one hour one and half hour పడుతుంది ఎడిటింగ్ చేసుకోవాలి. అలాగే ఇంకా తమ్నీల్స్ అవి పెట్టాలి కదా, ఇంకా అందుకోసమే నాకు కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. సో ఫస్ట్ అయితే ఇంకా ఇవన్నీ కూడా వేసేసి ఇంకా నేను ఎడిటింగ్ వర్క్ అయితే చేసుకుంటాను. పక్కన అలా ఫ్రెండ్ మాట్లాడుతుంటే ఇంకా తనతో మాట్లాడుకుంటూ వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేస్తున్నాను అనమాట. సో చూసారా బౌల్ అయితే ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ అంతా కూడా కొంచెం నీట్గా సెట్ చేసుకున్నాను. ఇంకా కాకపోతే ఇవన్నీ కూడా ఫస్ట్ క్లీన్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఇదంతా కడుగుదామని చెప్పేసి ఫస్ట్ అయితే బౌల్ క్లీన్ చేస్తాను. ఎందుకంటే సింక్లో ఇంకా మిగతా వేయడానికి కూడా పట్టవన్నమాట. అందుకోసమే షింక్ కొంచెం కాలైతే మిగతా బౌళ్ళు పడతాయి కదా, అందుకోసమే ఇంకా ఫస్ట్ అయితే సింక్లో ఉన్న బౌల్ అయితే క్లీన్ చేస్తాను. సో ఇంకా ఫుల్గా పని అనమాట ఈరోజు అయితే. నాకు పని అంతా కూడా కంప్లీట్ అయిపోయేసరికి వన్ వన్ థర్టీ అయ్యింది. సో ఇంకా కంటిన్యూ చేస్తాను చూడండి, మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను. ఇంకా మనం ఎన్ని పనులు చేసినా కూడా చేయని ఫీలింగే ఉంటుందన్నమాట ఇంట్లో ఉన్న మగవాళ్ళకి. సో ఎందుకంటే వాళ్ళకి చేసినట్టే కనబడదు, పని వాళ్ళు చేస్తే వాళ్ళ డబ్బులు ఇస్తేనేమో పని చేసినట్టు కనబడుతుంది, కానీ మనం ఇంట్లో ఉంటాం కాబట్టి ఇంట్లో ఉండి ఈ మాత్రం చేసుకోరా అనే మాటలు మాట్లాడతారనమాట. సో ఇంకా మనకు ఎలాగో ఆ మాటలు తప్పవు. సో కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
సో ఫైనల్గా బౌల్ క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా గ్యాస్ అంతా కడగాలి, ఇంకా ఈ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేయాలి. ఇవన్నీ కూడా తీసేసి ఇంకా ఇదంతా కూడా క్లీన్ చేస్తాను. సో ప్రస్తుతానికైతే ఇంకా బౌల్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా బౌల్ అన్నీ కూడా పక్కన పెట్టేసి ఇంకా గ్యాస్ కౌంటర్ అంతా కూడా కడిగేస్తాను.
సో గ్యాస్ అయితే వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ కడుగుతాను. కాకపోతే ఈరోజు కొంచెం ఎందుకో అంతా కూడా కడిగేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకోసం ఇంకా ఫస్ట్ అయితే గ్యాస్ మీద అవన్నీ కూడా తీసేసి గ్యాస్ మీద కొంచెం వాటర్ వేసి ఇంకా కొంచెం సబ్బు కూడా రుద్ది పెట్టాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ సర్దేలోపు కొంచెం నానుతుందని చెప్పేసి ఇంకా ఇలా ఇవన్నీ కూడా నేను వీక్లీ వన్స్ అయితే చేసుకుంటాను. ఇంకా కడగడం ఈ గాజు అవన్నీ కూడా వన్ మంత్కి ఒకసారి అలా పెట్టుకుంటాను. నేను అది కూడా వీడియో తీస్తాను అనమాట. ఎప్పుడైనా ఖాళీగా ఉన్న టైంలో నేను ఏం చేసుకుంటానని చెప్పి ఏం చేస్తానని చెప్పేసి ఇంకా వీడియో కూడా నేను షేర్ చేస్తాను. సో ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే అన్నీ కూడా సర్దేసి ఇంక ఇక్కడ టైల్స్ అయితే అన్నీ కూడా సబ్బుతో నీట్గా రుద్దుతున్నాను అనమాట. ఇలా రుద్దితే మనకి గోడకి ఏమైనా మరకలు ఉంటే పోతాయి కదా, అందుకే ఇంకా పీస్ పెట్టి మొత్తం కూడా రుద్దేసి ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటాను.
సో మనం ఇలా చేసుకోవడం వల్ల బొద్దింకలు చీమలు అవన్నీ రాకుండా ఉంటాయి కదా. కాకపోతే ఇప్పుడు సమ్మర్ కదా, ఇక్కడ చల్లగా ఉంటే అక్కడ చల్లగా చీమలు వచ్చేస్తున్నాయి. ఇంకా మొన్న నేను వైట్ సిమెంట్ పెట్టానని చెప్పాను కదా, ఇంకా వైట్ సిమెంట్ పెట్టిన కాంచెలు అయితే నాకు చీమలు అయితే ఎక్కువ కనిపించట్లేదు. కాకపోతే కౌంటర్ మీద ఏమైనా అన్నం అన్నమైనా తినేది ఏదైనా పడినా కూడా ఫుల్గా చీమలు ఎక్కడి నుంచో వచ్చేస్తున్నాయి. అందుకోసమే ఇంకా నేను ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట, డైలీ నైట్ కూడా. సో ఇదే విధంగా కొంచెం వాటర్ వేసి అంతా కూడా తుడుచుకుంటే మనకు చీమలు బొద్దింకలు రాకుండా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా నైటే అన్నీ సర్దేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. ఇంకా అది కూడా డైలీ చేసేసుకుంటాను. సో ఇంకా పిల్లలకి ఎలాగూ స్కూల్స్ కూడా హాలిడేస్ వస్తున్నాయి కదా, ఇంకా అందుకోసమే పిల్లలు ఉంటే ఇంట్లో ఉంటే ఏదో ఒకటి చేయక తప్పదు. ఇంకా చేసామంటే ఏదో ఒకటి పడితే చీమలు కూడా వస్తాయి కదా. ఇంకా నైటే అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇంక ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే టైల్స్ క్లీన్ చేసి కిందంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. మాకు ఏంటంటే ఇక్కడ గ్యాస్ దగ్గర హోల్ ఉంటుంది, ఇంకా ఇలా గట్టిగా వాటర్ పోస్తే హోల్ నుంచి కింది కిందకు కొంచెం వస్తాయన్నమాట. అందుకే కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఇంకంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇంకా ఇలాంటి పనులు అయితే మనం పిల్లలు వెళ్ళాక చేసుకుంటేనే నిదానంగా చేసుకోగలుగుతాం అనమాట. ఇంకా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు తొందర అయిపోయింది అనుకుంటున్నారు, కానీ నాకైతే టూ అవర్స్ కం పట్టింది ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసి బౌల్ క్లీన్ చేయడం బౌల్ క్లీన్ చేయడమే నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అనమాట. ఇంకా బౌల్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇవన్నీ కడిగేసరికి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే ఈజీగా పట్టేసింది. సో ఇంక ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల కూడా మనకు బొద్దింకలు బల్లులు అవి ఏం రాకుండా ఉంటాయి. మా ఇంట్లో కూడా ఇవి ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల అసలు బొద్దింకలు బల్లులు అవి కనిపించవు. నాకు ఈరోజే ఒక్కటి కనబడింది. సో ఇంకా బావ ఎలాగో హిట్టు తెచ్చాడు కదా, దాంతోనైతే కొట్టాడనమాట. ఆ బల్లితో కొద్దిగా అటు ఇటు అయిందనమాట. ఎందుకంటే అది అటు పోతుంది ఇటు పోతుంది ఇక్కడ తిరుగుతుంది అని చెప్పేసి బావతోనంటే బావ హిట్ కొట్టాడు. హిట్ కొట్టిన తర్వాత అది బయటకు వచ్చింది. ఇంకా ఒకటే పరిగెత్తడం అనమాట. ఎందుకంటే బల్లి అంటే ఎవరికైనా భయం ఉంటుంది కదా. ఇంకా బావ అయితే అటు ఇటు చేసి ఇంకా బల్లికి హిట్ కొడితే అదైతే అక్కడ పక్కకు ఉండడంతో దాని మీద మ్యాట్ వేసి ఇంకా బయటనైతే దులిపేశాడనమాట. సో ఇంకా ఎప్పుడు కనిపించినా ఇంకా అలా బావ అయితే బయటకు వెళ్ళకూడదాడు, నాకైతే ఫుల్ భయం. సో ఇంకా ఫైనల్గా గ్యాస్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇంకా నేను వీలైతే కిచెన్ అంతా కూడా పైన సెల్ఫ్లు కూడా బౌల్స్ అన్నీ తీసి క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. కిచెన్ సెల్ఫ్లు అంతా కూడా డీప్ క్లీనింగ్ చేస్తే కూడా ఆ వీడియో మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. సో ఇంకా ఫైనల్గా అయిపోయిందని చెప్పాను కదా, ఇంకా ఎక్కడి అక్కడ సర్దేసుకోవాలి.
సో ఇంకా గ్యాస్ షింకు అన్నీ కూడా క్లీన్ అయితే అయిపోయాయి. ఇంకా ఎక్కడి ఎక్కడ సర్దేసి ఇంకా బట్టలు కూడా అయిపోయాయి అనమాట. అవైతే ఎండేసి రావాలి. సో ఇంక ఇవన్నీ కూడా నీట్గా పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే బట్టలు ఎండేసి వస్తాను. చూసారా, బట్టలు కూడా అయిపోయాయి. ఇవైతే ఇంకా పైన ఎండేసి వచ్చాక ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ కలుస్తాను.
సో ఫైనల్లీ ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇంకా మార్నింగ్ చేసిన పుదీనా టమాటా పచ్చడితో అయితే లంచ్ అయితే చేస్తున్నాను. ఇంకా కీర దోసకాయలు ఉన్నాయన్నమాట, అవి కూడా ఒక ప్లేట్లో పెట్టించుకున్నాను. నేను ఫ్రెష్ అప్ అయిపోయి తినే లోపు అయితే చూసారా వన్ థర్టీ అవుతుంది. నాకైతే ఫుల్గా ఆకలిస్తుంది అనమాట, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. వర్క్ కూడా అలా చాలా ఒక దాని తర్వాత ఒకటి పని ఫుల్గా అయింది కదా. ఇంకా కిచెన్ క్లీనింగ్ తోటే చాలా టైం అయిందనమాట. అందుకోసమే ఇంకా ఆకలిస్తుంది అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అప్ అయి రావడంతో ఇంకా నేను లంచ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా నాకు అలవాటు అనమాట ఇలా తినుకుంటూ ఫోన్ చూడడం. ఎలాగో ఆఫ్టర్నూన్ ఒకదాన్నే ఉంటాను కాబట్టి ఇంకా ఫోన్ చూసుకుంటూ తింటానమాట. అంటే అంతకుముందు ఇంకా బావ అయితే లంచ్కి వచ్చేవాడు, కాకపోతే ఇప్పుడు ఎండలు బాగా కొడుతున్నాయని చెప్పేసి ఇంకా మా లంచ్కి అయితే రావట్లేదు. సో అందుకోసమే ఇంకా బాక్స్లే పట్టి పంపిస్తున్నాను కదా, ఇంకా అందుకోసమే ఇంకా నేను ఒక్కదాన్నే ఇలా ఒక్కదాన్ని ఉన్నప్పుడు తప్పకుండా మొబైల్ చూస్తూ తింటానన్నమాట. సో ఇంకా ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా ఇలాంటి క్లీనింగ్ వ్లాగ్లు మీకు కావాలంటే నాతో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. తప్పకుండా నేను క్లీనింగ్ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను. So okay friends, thank you for watching this video.